Hi friends, good morning. నేను ఈరోజు అయితే పులిహోర చేస్తున్నా. మనకు కావాల్సిన ఏంటి పల్లీలు, మిర్చి, ఎండుమిర్చి, పచ్చిమిర్చి, కరివేపాకు, ఇంత అల్లం పేస్ట్ వేసి సూపర్ ఉంటుంది. నిమ్మరసం. ఈరోజు పులిహోర మా పాప చాలా ఇష్టం అండి. ఫస్ట్ ఒక కడాయి పెట్టుకొని అందులో ఆయిల్ అందులో ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకున్న తర్వాతకి నూనె మ మగ్గాక వేడయ్యాక కొంచెం తాలింపు గింజలు, ఎండు తాలింపు గింజలు, పల్లీలు తాలింపు గింజలు పల్లీలు, ఎండుమిర్చి, పచ్చిమిర్చి, కరివేపాకు వేసుకోవాలి ఫ్రెండ్స్. చాలా సూపర్ టేస్టీగా ఉంటుంది. మీరు ఒకసారి ట్రై చేయండి ఇలా.
పులి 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 పులిహోర మన కలిపితే ఎవరైనా పడిపోరా బ్రదరు బ్రదరు. ఏ పులి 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 పులిహోర మన కలిపి
కొంచెం బాగా వేడెక్కాక అవి కలుపుతూ ఉండాలి. మీరు ఈరోజు ఏం స్పెషల్ చేశారు ఫ్రెండ్స్? నేనైతే పులిహోర చేస్తున్నాను. మార్నింగ్ టిఫిన్ లాగా చేసుకోండి, బాగుంటుంది. కొంచెం మగ్గాక అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకోండి. అది కొంచెం దోరగా ఫ్రై అయ్యాక చిటికెడు పసుపు.
పులి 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 పులిహోర మన కలిపితే ఎవరైనా పడిపోరా బ్రదరు బ్రదరు. ఏ పులి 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 పులిహోర మన కలిపితే ఎవరైనా పడిపోరా.
ఇప్పుడు మనం అన్నీ వేసుకున్నాం కదా ఫ్రెండ్స్, అటు ఇటు కొంచెం కలుపుతూ ఉండాలి. బాగా దగ్గర అయ్యాక కొంచెం కలుపుతూ ఉంటుంటే రుచి చాలా టేస్టీగా వస్తుంది. మా ఆయనకు చాలా ఇష్టం అండి పులిహోర. ఇంగువ కూడా వేసుకోవాలి. ఇంగువ వేసుకుంటే మన జీర్ణక్రియ పనికి వస్తుంది. ప్లస్ పులిహోర టేస్ట్గా సూపర్గా ఉంటుంది. మనం పోపులో పప్పులో అయినా చారైనా పోపులో వేసుకుంటే ఇంగువ చాలా టేస్ట్గా ఉంటుంది. మీరు ఒకసారి వేసుకోండి ఫ్రెండ్స్. నిమ్మరసం వేసుకోండి. అలాగే నిమ్మరసం మనం చేసిన నిమ్మకాయ పులిహోర కదా, ఒక ఫోర్ నిమ్మకాయలు తీసుకొని వేసేయండి. ఒక గ్లాసులో పిండుకున్న దగ్గర జు గుజ్జు దగ్గరకు వచ్చిందాక మంచిగా సిమ్లో పెట్టి కలుపుతూ ఉండాలి ఫ్రెండ్స్.
కున్నాం కదా ఫ్రెండ్స్, గుజ్జు దగ్గరకు వచ్చేదా కొంచెం సిమ్లో పెట్టి ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ అలానే ఉంచండి ఫ్రెండ్స్. గుజ్జు అనేది దగ్గరకు వస్తుంది. ఇప్పుడు మనము వేడి వేడిగా వండుకున్నాం కదా రైస్, ఆ రైస్ అందులో మిక్స్ చేసుకొని కలుపుకోవాలి ఫ్రెండ్స్. చాలా సూపర్ టేస్టీగా ఉంటుంది. మీరు ఒకసారి ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో పెట్టండి ఫ్రెండ్స్. కొంచెం అంతా మనం కలదులుపుకోవాలి ఫ్రెండ్స్. సూపర్ టేస్టీగా ఉంటుంది పులిహోర. మీరు ఒకసారి ట్రై చేయండి. లాస్ట్లో మనం సర్వ్ చేసేసుకున్నాం ఫ్రెండ్స్. మా ఆయన తింటుండు ఫ్రెండ్స్, తిని ఎలా ఉందో చెప్తాడు. సూపర్ ఉందంట ఫ్రెండ్స్. నేను కూడా తింటున్నా. బాయ్ మరి ఫ్రెండ్స్.